జిల్లాలో సార్వత్రిక ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. 13వ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికలకు జిల్లా యంత్రాంగం ఏర్పాట్లను పూర్తి చేశారు. డిస్ట్రిబ్యూషన్ కేంద్రాల్లో ఎన్నికల సామాగ్రి పంపిణీకి అవసరమైన అన్ని చర్యలు చేపట్టారు.
మీ పిఓలు, ఏపీఓలు ఎవరెవరు సార్ 20.
జిల్లాలోని ఎర్రగొండపాలెం, మార్కాపురం నియోజకవర్గాల్లో జరుగుతున్న ఎన్నికల సామాగ్రి పంపిణీ తీరును కలెక్టర్ దినేష్ కుమార్ స్వయంగా పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఎన్నికల విధుల కోసం వచ్చిన పోలీస్ సిబ్బందిని ఆయా పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన ఈవీఎంలు, వీవీప్యాట్లు తీసుకుని జిల్లా యంత్రాంగం ఏర్పాటు చేసిన ప్రత్యేక వాహనాల్లో పోలింగ్ కేంద్రాలకు పటిష్ట భద్రతా చర్యల మధ్య తరలి వెళ్లారు. ఇప్పటికే పోలింగ్ కేంద్రాల వద్ద ఓటర్ల సౌలభ్యం కోసం వసతులు కల్పించడం జరిగింది. ఎండ తీవ్రత ఎక్కువగా ఉండడంతో ఓటర్లు ఇబ్బంది పడకుండా ఉండేందుకు షామియానాలు ఏర్పాటు చేయడంతో పాటు మంచినీటి వసతి వంటి సదుపాయాలు కల్పించారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. పోలీస్ సిబ్బందికి విధుల నిర్వహణలో అనుసరించాల్సిన విధానాలపై జిల్లా ఎస్పీతో పాటు ఉన్నతాధికారులు దిశానిర్దేశం చేశారు.
ఈ రోజు నైట్ వాళ్ళు ఎక్కడ వెళ్ళి ఇంకొక ఇంటికో కానీ ఆర్ భోజనాల కోసం ఇంకొక ఇంటికో వెళ్ళడానికి వీలేదు. అన్ని కూడా ఆ పోలింగ్ స్టేషన్ లో వాళ్ళకి ఉండడానికి గదులు, బెడ్డింగ్స్ అన్ని కూడా ఏర్పాటు చేశాము. భోజనాలు నైట్ ఉంటున్న డిన్నర్ నుండి, రేపు మార్నింగ్ టీ కాఫీ నుండి టిఫిన్, భోజనాలు అండ్ ఈవినింగ్ స్నాక్ వరకు బిఎల్ఓస్ ద్వారా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దానివల్ల వాళ్ళు ఎక్కడ వెళ్ళి ఎవరి దగ్గర అడగడానికి అక్కర్లా. అలాగే వాళ్ళు అక్కడ నుంచి పికప్ చేసుకుని పోలింగ్ అయిన తర్వాత వాళ్ళని పికప్ చేసి తీసుకురావాల్సిన వెహికల్స్ అన్ని కూడా అక్కడే ఉంటుంది. వాళ్ళతో పాటు పోలీస్ రూట్ మొబైల్ కాన్వాయ్ తో వాళ్ళు తిరిగి రావడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళ దగ్గర సేమ్ ప్లేస్ లో ఇక్కడ మనం ఉంటున్న ఈ కాలేజీలోనే రిసెప్షన్ సెంటర్స్ కూడా పెట్టడం జరుగుతుంది. సో దాంట్లో సెన్సిటివ్ మెటీరియల్స్ అంటే మనకు కూడా ఈవీఎంస్ ఉంటున్న మెటీరియల్స్ అన్ని కూడా స్పెషల్ కౌంటర్ లో and other statutory material general counter లో ఇచ్చేసి ప్రతి ఒక్కటికి వాళ్ళు చెక్ లిస్ట్ ప్రకారం జమ చేసిన తర్వాత వాళ్ళకి ఈ పిఓ డైరీలు 17A 17C ఇది అన్ని కూడా కరెక్ట్ గా రాశారా అని చెక్ చేసిన తర్వాత వాళ్ళకి రిలీవ్ చేయడం జరుగుతుంది. అప్పుడు వరకు పిఓస్ అండ్ ఓపిఓస్ అందరు కూడా ఈ స్థానిక లొకేషన్స్ కి రావాలి. ఇక్కడ నుంచి వాళ్ళు వాళ్ళ ఊరికి స్థానికంగా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కలెక్ట్ చేసిన ఈవీఎంస్ అన్ని కూడా, కవర్స్ ఈవీఎంస్ అన్ని కూడా సెపరేట్ ఒక డీజీటీ వెహికల్లో, అంటే ఒక క్లోజ్డ్ వెహికల్లో పెట్టుకొని రైస్ కాలేజ్ టంగుటూరులో ఉంటున్న central strong room and counting locations కి తీసుకువెళ్ళడం జరుగుతుంది. సో దానివల్ల ఇక్కడ మార్కాపూర్ నియోజకవర్గంలో ఉంటున్న I mean polling station సంబంధపడిన పోలింగ్ అధికారులు అందరూ కూడా ఒంగోలు దాకా వాళ్ళు ఈవీఎంస్ తీసుకువెళ్ళ అక్కర్లా. ఇది ఈ ఫెసిలిటీ ఇక్కడ ఈ ఎలక్షన్స్ లో వాళ్ళకి చేయడం జరిగింది. వాళ్ళు త్వరగా ఇక్కడ కంప్లీట్ చేసుకుని వాళ్ళు వాళ్ళ ఊరికి వెళ్ళడానికి ఉన్న ఏర్పాటు చేశాము. ఈ పోలింగ్ పార్టీస్ వాళ్ళ సొంత స్థానికంగా ఉన్న రెసిడెంట్స్ కి వెళ్ళడానికి ఉన్న ఏర్పాట్లు కూడా చేశాము. సో పోలీస్ బందోబస్తు కూడా గట్టిగా ఇవాళ ప్లాన్ చేయడం జరిగింది. ఎక్కడెక్కడ క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఉంటుందో అక్కడ Central Armed Reserve Forces weapon తో ఉంటారు. అండ్ ప్రతి ఒక్క పోలింగ్ స్టేషన్ లో మినిమం ఒక పోలీస్ అధికారి ఉంటారు. అండ్ క్యూ మేనేజ్మెంట్ అండ్ అక్కడ ఉంటున్న క్రౌడ్ మేనేజ్మెంట్స్ అన్ని కూడా పోలీస్ అధికారులు చేస్తారు. పొలిటికల్ పార్టీస్ వాళ్ళు క్రమశిక్షణతో వాళ్ళు ఉన్న 100 meters and 200 meter perimeter లో వాళ్ళు స్టాల్స్ పెట్టుకొని వాళ్ళ స్లిప్స్ కానీ ఏదైనా వాళ్ళకు ఉన్న అభ్యర్థులు ఏజెంట్స్ కూర్చోడానికి వెసులుబాటు ఏర్పాటు చేయవచ్చు. బట్ 100 మీటర్స్ దాటి ఓన్లీ ఆథరైజ్డ్ పర్సన్స్, ఓటర్స్ మాత్రం.